ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఆత్మ కంటే వేరైన ఇంద్రియమనంబులను ఉపాధి రూపమైన తొడుగును ధరించి ఆత్మ జీవుడు విషయాదులను సుఖదుఖాదులను అనుభవించుచున్నాడు. కావున వాస్తవముగా ఉపాధితో గాని ఉపాధిజనిత వికారములతో గాని ఆ ఆత్మకు ఎలాంటి సంబంధమును లేదు. వాస్తవముగా జీవుడు విషయాదులను సుఖదుఖాదులను అనుభవించుచున్నాడు. కానీ ఈ విషయాదులు కానీ సుఖదుఖాదులు కానీ ఈ ఉపాధి కానీ జీవుడికి ఆత్మకు ఎలాంటి సంబంధము లేదు అని మనకిక్కడ భగవానుడు తెలియజేయుచున్నాడు. మరి సంబంధము లేకుండా మరి ఏ విధంగా ఈ కార్యకలాపాలకే మరి సమస్తం మొత్తం జరుగుతూ ఉన్నాయి, సమస్తం మొత్తం నా యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నాయి అని మనకి ఒక పక్క తెలియజేయుచున్నాడు. ఒక పక్క అసలు ఎలాంటి సంబంధము లేదు అని మనకు తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఎలాంటి సంబంధము లేదు అన్నదానికి మన అనేక రకాల ఉపమానాలు మనకు తెలియజేశారు గతంలో. తామరాకు నీటి మీదే ఉండి నీటికి అంటకుండా ఉండే విధానం ఏదైతే ఉన్నదో అది అని ఒక ఉపమానం. ఇక్కడ కుమ్మరి పురుగు మట్టిలోనే ఉంటుంది, కానీ ఏ బురద కూడా దానికంటదు.
అది బురదలోనే ఉంటుంది, బురద మట్టుకే దానికి అంటదు. అదేవిధంగా ఇక్కడ మన ఇంద్రియ వ్యాపారములన్నీ, ఈ విషయాదులన్నీ, ఈ సుఖదుఖాదులన్నీ మనలో దేనితోటి కూడుకొని తయారైనవి అంటే, నేను జ్ఞానాన్ని, నేను జీవుణ్ణి అన్న విషయాన్ని మనం మరిచి ఉపాధి భావముతోటి మిళితమయ్యాము కాబట్టి అందువల్ల ఇవన్నీ కూడా మనకి తగులము అనేది మనల్ని బంధించి వాటిల్లో మిళితమయ్యి సర్వకార్యకలాపాలు జరగటం జరుగుతూ ఉన్నదన్నమాట. అందువల్ల అన్నింటికీ మనం అంటుకొని ఉన్నాం. ఉపాధిని వేరు చేసుకొని ఉపాధికి ఆధారమైన వాస్తవమైన జ్ఞానంగా జీవుడుగా మనం మారిపోతే అప్పుడు ఏ విధంగా ఇవన్నీ మనకు అంటవో, ఈ శరీరంతో మనకు సంబంధము లేదు అన్న అనుభవము అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కలుగుద్ది. ఇంకా ఈ ఆత్మను ఎవరు తెలుసుకొనగలరో, ఎవరు తెలుసుకొనలేరో వచించుచున్నారు. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానాను పశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. ఒక శరీరము నుండి మరి ఒక శరీరమునకు బయలుదేరుచున్నవాడును, లేక శరీరమునందున్నవాడును, లేక విషయములను అనుభవించుచున్నవాడును, సత్వాది గుణములతో గూడినవాడునగు ఈ జీవాత్మను అజ్ఞానులు చూడజాలరు, తెలుసుకొనజాలరు. జ్ఞానదృష్టి గలవారు మాత్రమే చూచుచున్నారు, తెలుసుకొనుచున్నారు. అనగా ఆయా క్రియలు జరుపుచున్నప్పుడు అతడు అగ్నులు ఎరుగజాలరనియు జ్ఞానులు మాత్రమెరుగగలరనియు భావము. ఈ శరీరమందున్న వాడును లేక విషయములను అనుభవించుచున్నవాడును ఈ సత్వాది గుణములతోటి కూడి కూడిన వాడునగు జీవాత్మను. మనం ఎక్కడా ఉన్నాము అంటే శరీరమే నేను అనుకోని శరీరమునందే శరీరముతోటే మిళితమైపోయి ఉన్న ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపము ఇక్కడ శరీరం కంటే వేరుగాను, శరీరం కంటే అతీతంగాను, శరీరాన్ని సాక్షి రూపకంగా శరీరాన్ని శరీర ఇంద్రియ మనంబులను చూసే యొక్క జ్ఞానస్వరూపము ఆ జీవాత్మను అజ్ఞానులు చూడజాలరు అంటే ఎందుకు ఈ అజ్ఞానులు చూడజాలరు అంటే ఇదే శరీరంతో మిళితం అవ్వటమే దీనికి ప్రధాన కర్తవ్యము. మరి శరీరంతో మిళితం అవ్వలేదా అంటే శరీరం మొత్తం కూడా జ్ఞానరూపకము ఉన్నే ఉంది, కానీ శరీరానికి సంబంధం లేకుండా ఉన్నది. అదే ఇక్కడ జ్ఞానము అంటే. అయితే జ్ఞానదృష్టితోటి మాత్రమే చూడగలగరు. మరి జ్ఞానదృష్టితోడంటే మనం ఇక చెయ్యాల్సిన పని ఏంటంటే ఈ శరీరంలో ఈ జ్ఞానం అనేది, ఈ జీవుడనేది ఏ విధంగా ఉన్నాడు, ఏ మూలన దాగి ఉన్నాడు, మరి ఎట్లా ఈ కార్యకలాపాలు చేసేటప్పుడు జీవదృష్టితోటి జీవుడిగా మారిపోయి ఈ శరీరానికి సంబంధం లేకుండా జ్ఞానంగా మనం మారిపోవాలి అన్న విషయాన్ని తప్పనిసరిగా దానికి సంబంధించిన సాధన ఏదైతే ఉందో అందువల్ల గురువులను, పెద్దలను, మహాత్ములను సంప్రదించి వాళ్ళు చెప్పిన పద్ధతిలో, వాళ్ళు చూపించిన మార్గములో కానీ మనం ప్రయాణం చేసినట్లయితే తప్పనిసరిగా మనం ఈ శరీరంలో ఉన్న జీవుణ్ణి, జ్ఞానాన్ని మనమే అనే యొక్క అనుభూతి మనకు తప్పనిసరిగా కలుగుద్ది. భగవంతుడు మాకేలా కనిపించుట కనిపించుకున్నారని అనేకులు ప్రశ్నించుచుందురు. దానికి సమాధానమును శ్రీకృష్ణమూర్తి ఈ శ్లోకమున నసంగిరి. నీవు జ్ఞాననేత్రమును ఆత్మ అనాత్మ వివేకమును సంపాదించినచో ఇచ్చటనే ఈ శరీరమునందే పరమాత్మను దర్శింపగలవు. భగవంతుడు మాకెలా కనిపించుటలేదు, ఆత్మ యొక్క స్వరూపం ఏ విధంగా ఉంది, అది కనపడే స్వరూపం కాదు కదా అని మాకు ఈ దైవాన్ని చూడాలన్నా దైవాన్ని దర్శించాలన్నా మాకు గోచరం కావట్లేదు, కనపట్టలేదు అని చాలామంది లోకములో అనుకుందురు. మనం దాదాపు నూటికి తొంభై తొమ్మిదికి మందికి కూడా ఈ ప్రశ్న అనేది ప్రశ్నార్థకంగానే మిగిలిపోద్ది. భగవంతుణ్ణి చూడటం అంటే అది సామాన్యమైన పని కాదు అని మనం ఏదో ఒక గుడిలోనో లేకపోతే ఏదో ఒక విగ్రహాన్నో ఏదో మనము నమ్ముకొని మనం ఏర్పాటు చేసుకొని ఆ విగ్రహమూర్తినే మనం చూసుకుంటూ అదే భగవంతుడు అనుకొని ఇక్కడ చాలామంది అనుకుంటూ ఉంటుంటారు, ప్రయాణం చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ భగవంతుణ్ణి చూసేదానికి సంబంధించిన విషయాన్ని ఆత్మ అంటే ఏంటిది, అనాత్మ అంటే ఏమిటి, ఈ రెండింటి యొక్క వివేకం, ఈ రెండింటి యొక్క వివేకం అంటే ఏది? ఆత్మ అంటే సత్యమైన స్వరూపము, ఎప్పుడూ కూడా మార్పు చేర్పు జరగనిది. అనాత్మ అంటే మార్పులు జరిగేది, ఎప్పటికెప్పుడు మారిపోయేది. ఈ రెండింటి యొక్క విచారణ ఏదైతే ఉందో అది ఈ శరీరంలోనే ఏది మార్పులు జరుగుతూ ఉన్నది, ఏది మార్పు చెందకుండా ఉన్నది అని ఈ రెండింటి యొక్క జ్ఞానాన్ని ఎవరైతే సంపాదించుతూ ఉన్నారో తప్పనిసరిగా వాళ్ళు ఈ అంతర్గతంగా ఉండే ఈ శరీరమందే పరమాత్మనే దర్శింపగలరని భగవానుడు మనకు హామీ ఇయ్యటమే కాదు, డంకాపదంగా తెలియజేస్తున్నారు. మరి ఇక ఎక్కడ ఉంది భగవంతుణ్ణి చూసేదానికి సంబంధించిన విషయం మన ప్రయత్నంలోనే ఉన్నది. ఏంటిది ఆ ప్రయత్నం అంటే, ప్రతి ఒక్క ఈ లోక వ్యవహారంలో ఏ పని మనం చేసినప్పటికీ కూడా ఆ పనికి సంబంధించిన ధర్మం అనేది ఒకటి ఉంది. అంటే ఒక రీజను. ఆ పని ఏ పని అయితే మనం చేస్తూ ఉన్నామో ఆ పనికి సంబంధించిన రీజన్ ఉందన్నమాట. ఆ రీజన్ ప్రకారం మనం ఆ పనిని చేసుకుంటూ వెళితేనే ఆ పనిలో మనకి సత్ఫలితాలనేది తయారవుతూ ఉంటాయి. అట్లాగే ఈ భగవంతుని దర్శనం కోసం మనం ప్రయాణం చేయాలి అంటే, మనం సాధన చెయ్యాలి అంటే ఈ భగవంతుని దర్శించేదానికి సంబంధించిన రీజన్ ఉందన్నమాట. ఏంటిది ఆ రీజను అని అంటే, ఆత్మ అంటే ఏమిటి, అనాత్మ అంటే ఏమిటి, ఈ లోకములో శాశ్వతమైన వస్తువు ఏది, అశాశ్వతమైన వస్తువు ఏది అని ఎవరికి వాళ్ళమే బాగుగా విచారణ చేసి ఆ విచారణ ద్వారా శాశ్వతమైన వస్తువు ఈ శరీరమునందే ఆత్మరూపమున ఉన్నాడు అని తెలుసుకొని అశాశ్వతమైన వస్తువు కనపడే ఈ దృశ్యరూపకం మొత్తం కూడా, దృశ్యరూపకము అంటే ముందు శరీరమే దృశ్యరూపకం, ఈ శరీరమే ప్రపంచం మొత్తం కూడా ఈ శరీరమే, వేరే ఇంకొకటి కానీ లేనే లేదు. అందువల్ల ఇది ఈ రోజుండి రేపు లేకుండా కనుమరుగైపోయేదే ఈ శరీరం. అప్పుడు ఈ శరీరంతో చేసే ప్రతి ఒక్కటి కూడా కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేదే. అప్పుడు మనం విచారణ చేస్తే కొద్దిసేపుండి కొద్దిసేపు లేకుండా పోయే శరీరంతో మనం ఇక్కడ జీవనోపాధి జీవనోపాధి మనం చేస్తూ ఉన్నామా, లేక ఇదే ఈ జీవనోపాధి ఎప్పుడూ శాశ్వతమైన వస్తువు ఆధారంతో ఇది ఉందన్ని ఇది ఉందన్న మెలకువతోటి మనం ఈ ప్రపంచంలో గడుపుతూ ఉన్నామా? ఈ రెండు మనం ఎవరిని అడగాల్సిన పని లేదు. ఎవరికి వాళ్ళం కానీ మనం కానీ విచారణ చేసుకుంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి మన ఆన్సర్ రా రానే వచ్చుది. ఏంటిదయ్యా అంటే, ఈ రోజుండి రేపు లేకుండా పోయే శరీరంతో మనం ఈ ప్రపంచంలో తిరుగుతూ ఉన్నాం, తాగుతూ ఉన్నాం, తింటూ ఉన్నాం, పనులు పాటలు చేసుకుంటూ ఉన్నాం. ఒక రోజుకి కనుమరుగైపోయి ఈ శరీరం లేకుండా పోతూ ఉన్నాం. ఇదే కదా ఈ ప్రపంచం యొక్క జీవన విధానము. కాబట్టి ఇది కాదు వాస్తవమైన పరమాత్మ యొక్క స్వరూపం అంటే. ఈ మార్పులు చేర్పులు జరిగే ఈ శరీరానికి ఆధారమైన స్వరూపమే ఇక్కడ పరమాత్మ. అందువల్ల ఈ ఆధారమైన స్వరూపం ఈ శరీరంలోనే ఉన్నది. మార్పులు చెందే దాంట్లోనే మార్పులు చెందన యొక్క స్వరూపం ఉంది. అది మరి ఏ విధంగా మనం తెలుసుకోవాలి అని అంటే, అందుకే ఇక్కడ పెద్దలు మనకు కావాలి. అది తెలుసుకున్న మహనీయులు ఎవరైతే ఉన్నారో అది ఆ అనుభూతి పొంది ఆ స్వరూపమే తానే ఇక్కడ ఈ ఉపాధితోటి జీవన విధానం గడుపుతూ ఉన్నారో వాళ్ళకే తగిన సేవ చేసి కానీ వాళ్ళని మెప్పించి కానీ ఇక్కడ మనం అటువంటి తత్వాన్ని దైవాన్ని పొందటం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్క మానవుడి యొక్క కర్తవ్యము. ఇక్కడ ప్రాపంచిక దృశ్యవాసన ప్రాబల్యము వలన అజ్ఞానులు అతని అతనిని తెలుసుకొనజాలకున్నారు. అంటే ప్రాపంచము ప్రపంచానికి సంబంధించిన ఏ వాసనలైతే ఉండయో మన చిత్తంలో వాటి వల్ల అజ్ఞానులు భగవంతుణ్ణి తెలుసుకొనజాలకున్నారు. ఇప్పుడు అద్దాన్ని ప్రపంచము వైపు త్రిప్పి పట్టుకొనినచో ముఖము అందు కానరాదు, తన వైపు తిప్పుకొనినచో మాత్రమే కానవచ్చును. అట్లే మనస్సును బహిర్ముఖముగా చపలముగా వాస్త వాసనాయుక్తముగా గావించినచో ఆత్మ వస్తువు అందకానర అందుగానరాదు. ఇప్పుడు చిన్న ఉపమానం. ఇప్పుడు అద్దాన్ని కానీ మనం అటు ప్రపంచం అంటే బయటకు కానీ చూపెట్టగలిగితే మన ముఖం అనేది అందులో కానరాదు. అయితే అదే అద్దాన్ని తిప్పి మనకల్లి కానీ చూపెట్టుకున్నాము అంటే మన ముఖం అనేది మన ప్రతిబింబం అనేది అందులో కానపడుతూ ఉంటుందన్నమాట. అట్లాగే మన మనస్సు ఏదైతే ఉన్నదో ఆ మనస్సుని ఈ బయట ప్రపంచం వైపు నిరంతరం ఈ శరీరం నేను, ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియాదులు, ఈ శరీరానికి సంబంధించిన వ్యాపారాలు, వృత్తులు ఏవైతే ఉన్నాయో దాని వైపు మనం తిప్పుతూ ఉన్నాము. అందువల్ల మనకు భగవంతుడు దూరం అయిపోతూ ఉన్నాడనమాట. ఎప్పుడైతే ఇటు ఆ ప్రపంచం వైపు కానీ మన మనస్సును కానీ తిప్పినప్పుడు ఈ ప్రపంచానికి సంబంధించిన అనుభవాలు, వాసనలు ఏవైతే ఉండయో, ఈ గుణాలు ఏవైతే ఉండయో, వీటి యొక్క అనుభవాలు, వీటి యొక్క సంబంధించిన విషయాదులే మనకు గోచరం అవుతూ ఉంటాయి కానీ వేరే లేనే లేదు. అదే మనస్సునే మన అంతర్గతానికి ఎవరమైతే మనం తిప్పుకోగలుగుతామో అప్పుడు ఈ ప్రపంచం అనేది గోచరం కాకుండా అంతర్గతంగా అతి సూక్ష్మ రూపకంగా ఈ శరీరానికి మనస్సుకి ఆధారమైన పరమాత్మ యొక్క స్వరూపం ప్రత్యక్షంగా కానరావ కానవచ్చు. అంటే భగవద్ దర్శనం అంతర్ముఖంగా నిశ్చలముగా వాసనారహితముగా ననర్చిన మాత్రమే కానవచ్చును. నిశ్చల మనస్సు ఆత్మానాత్మ వివేకము గలవానికే ఆత్మదర్శనము లేక భగవద్దర్శనము అగుచుండును. ఇక్కడ భగవద్దర్శనమనగా భగవత్ అనుభూతి అని అర్థం. ఎవరైతే ఈ అంతర్గతంగా మనస్సుని వాసనలో రహితముగా, వాసనలో లేకుండా ఏ అనేకత్వంతో కూడుకున్న మనస్సు అయితే ఉందో ఈ ప్రపంచం వైపు మళ్ళీ ప్రపంచాన్ని చూసే మనస్సు, అదే మనస్సు నిశ్చలంగా, నిశ్చలంగా అంటే ఏ వాసనలో ఏ ప్రపంచానికి సంబంధించిన ఆలోచనలు అంటూ లేకుండా ఉండే యొక్క మనస్సునే ఇక్కడ నిశ్చలము అంటాం. అటువంటి నిశ్చల మనస్సుతోటి ఆత్మానాత్మ వివేకము ఏదైతే శాశ్వతమైన వస్తువు పరమాత్మ వస్తువు ఉన్నదో, అశాశ్వతమైన వస్తువు ఈ శరీరానికి సంబంధించిన ప్రపంచం ఉన్నదో, ఈ రెండింటి యొక్క వివేకము సంపూర్ణంగా కలిగిన వివేకి కలవానికి ఆత్మదర్శనము అంటే భగవంతుని యొక్క దర్శనము ఇక్కడ మనకి కలుగుతూ ఉన్నదని భగవానుడు మనకు సుస్పష్టముగా తెలియజేస్తున్నారు. ఇక ఎవరికి వాళ్ళము ఇక్కడ భగవద్ దర్శనం అంటే మనం ఏదో మనం ఒకసాటుండి మనకు ఎదురుగా కనపడే కంటితో దృశ్యరూపకంగా కనపడే రూపకం కాదు. భగవద్ దర్శనమనగా భగవంతుని యొక్క అనుభూతి మనకే తయారు కావటం. ఏదైతే లేనిది లేనట్టుగా మన మనస్సులో మన జ్ఞానంలో నిర్ణయం అనేది జరిగిపోతూ ఉంటుందో, ఉన్నదాన్ని గురించి ఏ నిర్ణయం చేసే మనస్సు కూడా అక్కడ ఉండదు.
లేనిది లేనట్టు పోతే ఉండ స్వరూపం ప్రత్యక్షంగానే అక్కడే ఉన్నది. ఇప్పుడు మనం చేసే సాధన, మనం చేసే ప్రయాస ప్రతి ఒక్కటి కూడా దేనికోసం చేయాలి? ఉండ వస్తువు ఎప్పుడు అక్కడే ఉంటే మరి ఇక దేనికోసం చేయాలి? ఉండ వస్తువును చూసేదానిక? చూసేటం చూడటం అంటే నువ్వు మళ్ళీ ఇంకొక నీ మనసుతోటి వేరుగా చూడటం జరుగుద్ది అన్నమాట. ఉండ వస్తువును చూడాల్సిన పని లేదు. లేని వస్తువుని లేనట్టుగా కానీ సంపూర్ణంగా అనుభవానికి మనకు వస్తే ఈ లేని వస్తువు ఫలానిది, ఈ లేని వస్తువును చూసే యొక్క చూపు, ఈ రెండు కూడా ఎప్పుడూ లేవని మనకు సంపూర్ణంగా అనుభవము అంటూ తయారైతే ఉండ వస్తువును గురించి ఇక ప్రత్యేకంగా చూడాల్సిన పనే లేదు. అటువంటి అనుభవమే మనకు తయారవుద్ది. అదే ఇక్కడ భగవంతుని యొక్క దర్శనము అంటే, అదే ఇక్కడ భగవంతుణ్ణి చూడటము అంటే, అదే ఇక్కడ భగవంతుణ్ణి కాంచటము అంటే, అదే ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయుచున్నారు. ఓం తత్సత్.